హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కాంచన అండి. సండే రోజున మా ఇంట్లో చికెన్ మటన్ అయితే తెచ్చారు. ఇంకా మా ఆయనకి బిర్యానీ ఇష్టం ఉండదు ఉంటే ఇలా ముద్ద సాంబార్ అయితే వండేసానండి. ఇంకా తర్వాత మా పిల్లలకైతే బిర్యానీ చేద్దామనేసి అయితే అనుకున్నాను. ఇంకా బిర్యానీ కూడా అంతా రెడీ చేసుకున్నానండి. ఇంకా మట్టి కుండలో బిర్యానీ చేద్దామనేసి అయితే అనుకున్నాను. ఇంకా మట్టి కుండలో దమ్ బిర్యానీ చేయాలంటే ఇలా రైస్ అయితే హాఫ్ బాయిల్ చేసుకోవాలి కదా, అందుకోసమే ఒక పాత్రలో మసాలా దినుసులు వేసి అందులోకి రైస్ వేసి హాఫ్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మట్టి పాత్ర పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక మరాఠీ మొగ్గు, మూడు లవంగాలు, ఒక ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇవంతా బాగా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఆరి ఆనియన్స్ కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు బాగా వేయించుకుందాము. ఇలా మట్టి పాత్రలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఒకసారి చేశాను, అందుకోసమే నాకు మళ్ళీ తినాలనిపించి ఇలా చేసుకుంటున్నానండి. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే పుదీనా కూడా వేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేనైతే వీడియో తీద్దామనేసి అనుకోలేదు, అందుకోసమే అలా ఉండిపోయి ఇంకా సరే ఎలాగో చేస్తున్నాను కదా వీడియో అయితే పెడదామనేసి అయితే వీడియో చేస్తున్నానండి. ఇంకా అందుకోసమే త్వర త్వరగా వేసేస్తూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోతుంది అనేసి అలాగే అవి వేసిన తర్వాత టమాటాస్ కూడా వేసుకొని బాగా కాసేపు మగ్గే వరకు పెట్టుకోవాలండి. టమాటా వేసిన తర్వాత కాస్త ఉప్పు వేస్తే టమాటా అనేవి చాలా బాగా మగ్గిపోతాయండి, త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇంకా అందులోకి కాస్త కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. కస్తూరి మేతి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మనమైతే ఆయిల్లోకి వేసుకుంటే ఆయిల్లో అంతా మాడిపోయినట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇలా టమాటోస్ వేసినప్పుడు కానీ లేదా చికెన్ వేసినప్పుడు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ పావు కేజీ చికెన్ అండి, బాగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులోకైతే వేసుకోవాలి. చికెన్ అంతా వేసేసి కాసేపు అలా వదిలేసి తర్వాత కలపాలండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా పడుతుందండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే మటన్ సాంబార్ కనేసి చేసుకున్నాను. అందులోనే కాసంత ఎత్తి పెట్టేసి ఇప్పుడైతే చికెన్ బిర్యానీకి వేసుకుంటూ ఉన్నానండి. ఇందులోకైతే నేను ఆనియన్స్, వెల్లుల్లి, అలాగే అల్లము, కొంచెం చెక్క, లవంగం, అలాగే కొబ్బరి, ఇంకా ఒక టమాటా కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. దీన్ని వేసి బాగా ఒకసారి కలిపేయాలండి. కలిపేసి కాసేపు వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇలా నూనె అంతా బాగా పైకి వచ్చేస్తుందండి. ఇంకా ఇక్కడ బియ్యం అయితే ఉడుకుతుందండి. ఇందులోకైతే ఒక చెక్క, రెండు లవంగాలు, అలాగే కాస్త కస్తూరి మేతి వేసానండి. ఇంకా మనం వేసిన మసాలా అంతా తడి అనేది పోయి ఇలా చికెన్ ముక్కలకి బాగా పట్టి నూనె అనేది పైకి వచ్చేసిందండి.
ఇప్పుడైతే ఇందులోకి బిర్యానీ మసాలా అలాగే కాస్త గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఎందుకు అంటే చికెన్ ముక్కలకి అనేది బాగా మసాలా పడితేనే మనకు బాగుంటుందండి టేస్ట్ తినడానికి. అందుకోసమే కాస్త బిర్యానీ మసాలా అయితే వేసాను. ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడైతే మనము కాస్త గరం మసాలా అనేది వేసుకుందామండి. గరం మసాలా అనేది చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఆ ఉడికిన బియ్యం అయితే ఇందులోకి హాఫ్ బాయిల్ చేసుకోవాలి అంతే అండి. చాలా ఉడికించుకోకూడదు. ఇంకా చాలా ఉడికించుకుంటే నున్నగా అయిపోతుంది అనమాట. ఇంకా అలా పైన దాకా వేసేసి మూత అయితే పెట్టేసుకుందామండి. ఇంకా నా మట్టి పాత్ర అయితే కాస్త చిన్నది కాబట్టి పైన వరకు వచ్చిందనమాట. ఒక థర్టీ మినిట్స్ అలా వదిలేస్తే సిమ్లో పెట్టేసి మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. నాకైతే చాలా గమ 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 అని వస్తుంది. నాకైతే నోరు ఊరిపోతుంది. నేనైతే టెంప్ట్ అయిపోయాను అనమాట బిర్యానీకి. ఇంకా ఒక్కసారి ఇలా బోర్లు ఇచ్చి ఇలా తడితే వచ్చేస్తుంది అనుకున్నాను, ఇంకా రాలేదు. ఇంకా నేనే స్పూన్తో తీసి వేసానండి. బిర్యానీ చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా టేస్ట్ అనేది ఎలా ఉంది అనేసి అయితే చూద్దాము. ఇంకా మా మమ్మీకి నచ్చుతుందో లేదో కూడా చూద్దామండి. ఇంకా మట్టి పాత్రలో చేస్తేనే టేస్ట్ వేరే లెవెల్ అనమాట. అలాగే చాలా బాగుందండి స్మెల్ అంటే. ఇంకా మా మమ్మీకి ఎలా ఉందో ఇప్పుడైతే చూసేద్దామండి. ఫస్ట్ నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది అనేసి, తర్వాత మా మమ్మీకి అయితే తినిపెడదామండి. ఇంకా బాగా ఉడికిపోయింది. ఇంకా సిమ్లో పెట్టేసాం కదా, బాగా ఉడికిపోయింది అన్నమాట. వేడి వేడిగా ఉందండి, చాలా బాగుంది. నోటికైతే ఆ రుచి చాలా బాగా తెలుస్తుంది. ఇంకా అలా తింటూ ఉంటే తింటూనే ఉండాలి అనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుండింది. ఒకసారి మా మమ్మీకి అయితే పెట్టేద్దాము.
అమ్మ చేతి వంట మనం తిన్నాం కానీ మన అమ్మకైతే మనం పెట్టాం కదా. నాకైతే చాలా అంటే చాలా ఖుషి అనిపించింది అనమాట మా అమ్మకు తినబెడుతూ ఉంటే. మా అమ్మకు కూడా చాలా బాగుందంటండి, మా అమ్మకు కూడా చాలా నచ్చింది. ఇంకా నేను మట్టి పాత్రలో చేస్తూ ఉంటే మా అమ్మకైతే చిన్నప్పుడు అవి అయితే గుర్తుకొచ్చాయంట. ఇంకా మా అమ్మమ్మ అయితే అలా చిన్నప్పుడు మట్టి పాత్రలో చేసి పెడుతూ ఉండేది అనేసి అయితే చెప్పింది మా అమ్మ. ఇంకా మట్టి పాత్రలో పెరుగు చేసుకునే వాళ్ళంటండి మా అమ్మ వాళ్ళు, చాలా బాగుండేది అప్పుడైతే అనేసి అయితే చెప్పింది. ఇంకా మా అమ్మ తింటూ తింటూనే మా పిల్లల్ని అయితే పిలిచిందండి. ఇంకా నేనే తినేస్తే ఎలా, పిల్లలకు పెట్టు అనేసి అయితే అనింది. ఇంకా మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలా మట్టి పాత్రలు వాడేదైతే మీరు కూడా అలవాటు చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది మట్టి పాత్రలు వాడితే. అల్యూమినియం పాత్రలు.